అందరికీ నమస్కారం. నా పేరు Dhananjayarao. Welcome to Kakatiya academy. So మనకి APPSC group టూకి సంబంధించి సుమారుగా ఇంకొక ఫోర్ డేస్ మాత్రం ఉంది. అయితే ఈ ఫోర్ డేస్ వచ్చేసరికి చాలా వరకు మనం ఈ సమయంలో సపోజ్ జిఎస్ సబ్జెక్ట్స్ ఉంటాయి కదా, లైక్ history కానీ లేదా సొసైటీ కానీ current affairs కానీ, ఇటువంటి వాటిని మనం చదువుతున్న కొద్ది ఇంకా వస్తూనే ఉంటాయండి. ఎందుకు అలా వస్తుంటాయంటే అవి లిమిట్లెస్ కంటెంట్స్ అనమాట. సో సిలబస్ అయితే మెన్షన్ చేస్తారు, వాటిలోనే ఇస్తారు, కానీ కాకపోతే ఏమవుతుందంటే వాటిల్లో కూడా చాలా డెప్త్ ఉంటుందన్నమాట. ఎగ్జాంపుల్ current affairs తీసుకోండి, మనం చదువుతున్న కొలది వాటికి లిమిట్స్ ఉండవు, ఇంకా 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 వస్తూనే ఉంటాయి. ఇండియన్ history కూడా అంతే అనమాట. మన చేతిలో ఉన్న పుస్తకాన్ని మనం చదివాం కానీ దాంట్లో చాలా డెప్త్ ఉంటుందన్నమాట, దానివల్ల చదువుతున్న కొలది వస్తూనే ఉంటుంది. అయితే నా సజెషన్ ఏంటంటే ఈ తక్కువ సమయంలో మనకి ఒకవేళ మంచి మార్క్స్ రావాలి అండ్ క్వాలిఫై తప్పనిసరిగా అవ్వాలనుకున్నప్పుడు నా వైపు నుంచి నాకున్న ఎక్స్పీరియన్స్ సంబంధించి ఒక సజెషన్ అయితే ఇస్తాను అనమాట. ఏంటంటే ఎక్కువ మంది గ్రూప్ టూకి సంబంధించి నాన్ మ్యాథ్స్ వాళ్ళే రాస్తారు, అది ఫ్యాక్ట్. మ్యాథ్స్ వాళ్ళు రాస్తారు కానీ వాళ్ళు ఆటోమేటిక్గానే Economy, history లాంటి వాటి మీద కొంచెం ఫోకస్ తగ్గిస్తారు. కానీ నైంటీ పర్సెంటేజ్ నాన్ మ్యాథ్స్ వాళ్ళే గ్రూప్ టూకి అయితే ప్రిపేర్ అవుతూ ఉంటారు, ఇది ఫ్యాక్ట్ కాబట్టి. సో నాన్ మ్యాథ్స్ వాళ్ళకి గతంలో ఎంతసేపు మ్యాథ్స్ చేసినప్పటికీ కూడా ముఖ్యంగా లాజికల్ reasoning కానీ అండ్ మ్యాథ్స్ కానీ arthematic కానీ మీరు ఇంతకు ముందు ఎంతసేపు చేసినప్పటికీ కూడా ఎక్కడో ఏదో భయం అయితే క్యారీ చేస్తూ ఉంటారన్నమాట. అయితే ఈ ఫోర్ డేస్ నన్ను అడిగితే రోజుకి ఫోర్ అవర్స్ చొప్పున ఒక సిక్స్టీన్ అవర్స్ పాటు కానీ మ్యాథ్స్ చేసినట్లయితే మనకి కన్ఫామ్ గా మీకు ఇంతకు ముందు సపోజ్ నాన్ మ్యాథ్స్ అయ్యుండి మెంటల్ ఎబిలిటీలో పది మార్కులో పదిహేను మార్కులో వస్తే సరిపోతాయని ఫీల్ అయిన మీరు కాస్త ఈ ఫోర్ డేస్ పాటు కూడా జస్ట్ రోజుకు ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ పాటు మిగిలిన చదవద్దని చెప్పడం లేదు, కానీ కాకపోతే మెంటల్ ఎబిలిటీ బెనిఫిట్ ఏంటంటే నాన్ మ్యాథ్స్ వాళ్ళు గతంలో చేసినప్పటికీ కూడా కన్ఫ్యూజ్ అయి మర్చిపోతూ ఉంటారు. కాబట్టి ఈ తక్కువ సమయంలో ఎగ్జామ్ ముందు చూసుకొని వెళ్ళినట్లయితే మాత్రం ఎక్కువగా గుర్తుండడానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకోసమే ఈ ఫోర్ డేస్ డైలీ కొన్ని అవర్స్ ఎక్కువ చొప్పున ఏం చేయాలంటే మెంటల్ ఎబిలిటీ ప్రాక్టీస్ చేసినట్లయితే నాన్ మ్యాథ్స్ వాళ్ళకి మీకు అవుట్పుట్ అనేది పది పదిహేను మార్కులు ఎంతమంది వస్తాను ఫీల్ అయిన మీరు కాస్త ఇప్పుడు ఏకంగా ట్వంటీ ట్వంటీ ఫైవ్ మార్క్స్ తెచ్చుకునే అవకాశం ఉంటుంది. మరి ట్వంటీ ట్వంటీ ఫైవ్ మార్క్స్ రావాలి అంటే ఏం చేయాలి? సో ఇప్పుడు మనం నోట్సులు చూసుకుంటే అయ్యే పని కాదు, ఎందుకని నోట్సెస్ అనేవి కేవలం ఒక వే మాత్రం అలవాటు చేస్తాయి. మరి ఈ సమయంలో ప్రాక్టీస్ చేస్తేనే బెటర్, అది కూడా ప్రాక్టీస్ పేపర్లు చేస్తేనే మొత్తం అన్ని లెసన్స్ కలిపి ఉంటాయి కాబట్టి సిలబస్ ప్రకారం మనకు ఒకసారి మైండ్ అంతా కూడా రివైండ్ అవుతుంది అనమాట. సో మరి ప్రాక్టీస్ పేపర్స్ కోసం మార్కెట్లో ప్రాక్టీస్ పేపర్స్ ఏమున్నాయి? సో APPSC group టూకి సంబంధించి ఎగ్జాక్ట్ సిలబస్ ప్రకారం ప్రాక్టీస్ పేపర్స్ కేవలం Kakatiya academy తరపు నుంచి మాత్రమే రిలీజ్ చేశాం. అది తప్ప మరొక ప్రాక్టీస్ పేపర్ సెట్ అనేది లేదు. కాబట్టి మీకున్న బెనిఫిట్ ఇందులో కరెక్ట్గా పది పేపర్లు ఉన్నాయి, లాజికల్ reasoning, డేటా ఇంటర్ప్రిటేషన్ ఉంది. పక్కన పెడితే నన్ను అడిగితే ఒక రోజు ఒక రోజు లాజికల్ reasoning డేటా ఇంటర్ప్రిటేషన్ ఒక ఫోర్ అవర్స్ కొన్ని రూల్స్ ఉంటాయి కదా, ఆ రూల్స్ ప్రకారం నేర్చుకున్నట్లయితే జస్ట్ మైండ్లో పడి ఉంటాయి. పర్ఫెక్ట్గా రూల్స్ అయితే నేర్చుకోండి, క్వశ్చన్స్ పక్కన పెట్టండి. ఏవి ఆ లాజికల్ reasoning డేటా ఇంటర్ప్రిటేషన్ అవి ఇందులో ఉన్నాయి మనకి. దానివల్ల సుమారుగా ఈ లాజికల్ reasoning డేటా ఇంటర్ప్రిటేషన్ కలిపే పది మార్కులు వచ్చే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఇవి ఒక సిక్స్ మార్క్స్ వచ్చే ఛాన్స్ ఉంది, ఒక త్రీ ఫోర్ మార్క్స్ వచ్చే ఛాన్స్ ఉంది. సో ఇవే టెన్ మార్క్స్ వస్తాయి, ఈ పుస్తకం ద్వారా పాసిబుల్. ఇంకొకటి ఇందులో కరెక్ట్గా పది టెస్టులు ఉన్నాయన్నమాట. ఎగ్జాక్ట్గా సిలబస్ ప్రకారం టెస్ట్కి థర్టీ బిట్స్ ఉన్నాయి. ఆ థర్టీ బిట్స్ కూడా ఇందులో ఎక్స్ప్లెనేషన్ ఉంది. ఒకవేళ మీకు ఎక్స్ప్లెనేషన్ కష్టం అనిపిస్తే, అర్థం కాదనిపిస్తే Kakatiya academy యాప్లో వచ్చేసరికి ఎగ్జాక్ట్గా వీటికి సంబంధించి ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ కూడా ఉన్నాయన్నమాట. అంటే మీరు పెద్ద టైం పడుతుందని ఫీల్ అవ్వద్దు, కొత్త కంటెంట్ అని ఫీల్ అవ్వద్దు. ఎందుకంటే thirty bits half an hour చేయడానికి, తర్వాత ఎక్స్ప్లెనేషన్ వీడియో కూడా హాఫ్ అన్ అవరే ఉందన్నమాట. ఇలా వన్ అవర్కి ఒక టెస్ట్ చొప్పున టెన్ అవర్స్కి టెన్ టెస్టులు చేసుకొని ఒక నాలుగు గంటలు మాత్రం లాజికల్ reasoning డేటా ఇంటర్ప్రిటేషన్ చేసినట్లయితే ఈ లాజికల్ reasoning డేటా ఇంటర్ప్రిటేషన్ పది మార్కులు వచ్చే ఛాన్స్ ఉంది. టెస్ట్ల వలన కూడా మనకు సుమారుగా సరిగ్గా చూస్తే అన్ని కవర్ అవుతున్నాయి కాబట్టి అవి ఒక పది మార్కులు దాటించే అవకాశం ఉంది. దీనివల్ల మన నియరెస్ట్ గా ట్వంటీకి ట్వంటీ ఫైవ్కి మధ్యలో స్కోర్ తెచ్చుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి తక్కువ సమయంలో మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ మంచి అవకాశాన్ని వదులుకోవద్దు. ఎందుకంటే మీరు ఇప్పటికే జిఎస్ మొత్తం చదివి ఉంటారు, ఎన్నో టెస్టులు రాసి ఉండొచ్చు, ఓకేనా. సో ఈ ప్రయత్నాల్లో భాగంగా నాన్ మ్యాథ్స్ వాళ్ళు కన్ఫామ్ గా ఒక్కసారి ఈ చిన్న ప్రయత్నం కూడా చేయండి. ఎందుకంటే ఫోర్ డేస్ తర్వాత మీకు దీనివల్ల బెనిఫిట్ మీకే అర్థమవుతుంది కాబట్టి. ఓకే, సో ఈ ప్రయత్నం అయితే మానుకోవద్దు. అవకాశం ఉంటే కన్ఫామ్ గా వందకు వంద శాతం ఒక ఫోర్టీన్ అవర్స్ ఈ ఫోర్ డేస్ లో ఒక డే స్పెండ్ చేసుకోండి. ఒక డే స్పెండ్ చేస్తే మీకు ట్వంటీకి ట్వంటీ ఫైవ్ మధ్యలో మార్క్స్ వస్తాయంటే చేయడానికి ఏం లాస్ అవుతుంది? నిజంగానే మనకి వేరే సబ్జెక్టులు ఇప్పుడు సపోజ్ ఒక current affairs తీసుకోండి, ఎక్కడి నుంచి మార్క్స్ వస్తాయి, ఎగ్జాక్ట్ మార్క్స్ ఎక్కడ వస్తాయి తెలియదు, ఓకేనా. మరొక history తీసుకోండి, నేషనల్ మూవ్మెంట్ లిమిట్స్ ఉన్నాయా? లిమిట్స్ లేవు. అది మంచి సబ్జెక్ట్ కాదనడంలా, కానీ లిమిట్స్ లేవని చెబుతున్నా మీతో. కానీ మెంటల్ ఎబిలిటీకి లిమిట్స్ ఉంటాయి అన్నమాట. దానివల్ల బెనిఫిట్ మనకు ఉపయోగించుకుంటే అది ఒకటి. మరి తక్కువ సమయంలో ఈ బుక్ ఎలా తీసుకోవాలి? ఈ బుక్ చాలా ఈజీ అండి. Kakatiya academy ఆఫీస్ నంబర్కి ఫోన్ చేసినా మెసేజ్ చేసినా కూడా మీకు ఈ పుస్తకం అనేది డిటిడిసి కొరియర్ కూడా లేట్ అవుతుందని చెప్పేసి డైరెక్ట్ గానే ట్రాన్స్పోర్ట్ వన్ డేకి వచ్చేలాగా, ముఖ్యంగా మనకి ఆర్టీసీతో వాటి ద్వారా ఆర్టీసీ నుంచి వాటి నుంచి పంపిస్తాం బుక్ అనమాట. దీనివల్ల మీకు కరెక్ట్గా ఈవినింగ్ బుక్ ఈవినింగ్ బుక్ పంపిస్తే మార్నింగ్ కల్లా మీకు వచ్చేస్తుంది. సో ఇది మీకు బెనిఫిట్ అనమాట.
కాబట్టి ఈ ఫోర్ డేస్లో సపోజ్ మీరు ఈ రోజే కావాలనుకున్నారనుకోండి, ఈవినింగ్ కల్లా బుక్ చేస్తే మార్నింగ్ కల్లా మీ చేతికి పుస్తకం వచ్చేస్తుంది. వన్ డే పాటు ఈ నాలుగు రోజులు ఒక రోజు స్పెండ్ చేసినా కూడా మీకు ఒక కమాండ్, అంటే మేము చేసాము పర్ఫెక్ట్గా సిలబస్ని, మేము చేసాం పర్ఫెక్ట్గా లాజికల్ reasoning, మేము చేసాం పర్ఫెక్ట్గా డేటా ఇంటర్ప్రిటేషన్ అనే ఫీలింగ్ వస్తుంది. దానివల్ల మీకు ఏంటంటే ఐదు సబ్జెక్టుల్లో మెంటల్ ఎబిలిటీ కూడా బలంగా వెళ్ళొచ్చు. లేదనుకోండి reasoning నమ్ముకునే వెళ్ళాలి. సపోజ్ చెప్తాను బెనిఫిట్ లాస్ కూడా. బెనిఫిట్ చెప్తాను చూడండి, reasoning సుమారుగా మనకి టెన్ మార్క్స్ పైన వచ్చే అవకాశం ఉంది. సో టెన్ మార్క్స్ వస్తాయి, మంచి విషయమే. కానీ మన గ్రూప్ వన్లో ఒక reasoning ఇచ్చారు, గుర్తున్నట్టుంది మీకు టూ థౌజండ్ ట్వంటీ టూలో ట్వంటీ త్రీలో ఆ గ్రూప్ వన్ reasoning మీరు చూసి ఉండొచ్చు. ఆ ఒక క్వశ్చన్ హాఫ్ పేజ్ ఉందన్నమాట. అప్పుడు మరలా రిస్క్ అవుతుంది. కాబట్టి మనము కాంపిటీషన్ ఎగ్జామ్ ఆఫర్లు ఇవ్వకూడదు వాళ్ళకి, ఇది చేసి వెళ్తా అది చేసి వెళ్తాను. మనం ఉన్నటువంటి అన్ని అవకాశాలు ఉపయోగించుకోవాలి. సో బెనిఫిట్ ఉంటుంది, లాస్ కూడా ఉంటుంది. కాబట్టి నన్ను అడిగితే బెనిఫిటే చెప్పాను మీకు, పది పేపర్లు టెన్ అవర్స్. ఓకే, ఇటువైపు వీడియో ఉంది, explanation plus test papers, logical reasoning data interpretation ఒక ఫోర్ అవర్స్, అంటే ఒక డే స్పెండ్ చేస్తే మీకు twenty twenty five marks cover అయిపోతాయి. ఇంకొక త్రీ డేస్ పెండింగ్ ఉంటుంది, మీకు డౌట్ ఉన్న సబ్జెక్టులు చూసుకోండి, దానివల్ల ఈజీగా క్వాలిఫై అవ్వచ్చు. పెద్ద కష్టమే ఉండదు కదా, నైన్టీలో హండ్రెడ్ అవసరం లేదు కదా. పేపర్ టఫ్ ఉందనుకోండి ఒక సిక్స్టీ చేంజ్ వస్తే బెనిఫిట్, పేపర్ మోడరేట్ ఉందనుకోండి ఒక సిక్స్టీ ఫైవ్ వస్తే బెనిఫిట్. ఓకే, బాగా టఫ్ ఉందనుకోండి ఒక సిక్స్టీ నియరెస్ట్ అటు ఇటు ఉంటే సరిపోతుంది. అంటే పెద్ద కట్ ఆఫ్లు ఉంటాయి నేను చెప్పడం లేదు, కానీ అప్రాక్సిమేట్గా స్కోర్లు చెప్పుకోవాల్సి వస్తుంది అనమాట. అందుకే మీకు ఇందులో ఆ వచ్చే సిక్స్టీ సెవెంటీ మార్క్స్లో ట్వంటీ ఫైవ్ మార్క్స్ ఒక్క ఈ బుక్లెట్ వస్తుంది అంటే మీకు బెనిఫిటే కదా, మరి ఉపయోగించుకుంటే ఏమవుతుంది. కాబట్టి మీరు ఇంతవరకు ఏవో ట్రై చేస్తుండొచ్చు, ఒక్క లాస్ట్ ఫోర్ డేస్లో ఒక వన్ డే పాటు ప్రిపేర్ అవ్వండి సరిపోతుంది. ఒకవేళ ఏపీ మొత్తాన్ని ఒక రౌండ్ అప్ వ్యూ ఇద్దాం అనుకున్నట్లయితే కరెక్ట్గా ఈ పుస్తకంలో ఓకేనా సుమారుగా మీకు ఒక పదిహేను వందల బిట్స్ వరకు అయితే ఉన్నాయి. అవి కూడా ఎలా ఉన్నాయంటే మొత్తం ఏపీకి సంబంధించి అన్ని అంశాలు, current affairs ఉన్నాయి, రౌండ్ అప్ ఉంది, తర్వాత వచ్చేసరికినేమో ఏపీ యొక్క జాగ్రఫీ ఉంది, స్కీమ్స్ ఉంది. ఈ పుస్తకాన్ని జస్ట్ ఎక్కువ దీనిలో ఫోర్టీన్ అవర్స్ అవసరం లేదు, మ్యాథ్స్ సబ్జెక్ట్ ఇది. కరెక్ట్గా ఒక హాఫ్ డే స్పెండ్ చేస్తే ఏపీ మొత్తం ప్రతి బిట్ కూడా, ఇది బిట్స్ లా ఉంది కానీ బిట్ కాదు, ఇన్ఫర్మేషన్ ఆఫ్ డే, ఇది పూర్తి ఇన్ఫర్మేషన్ ఇది. దానివల్ల మీకు బెనిఫిట్ ఏమవుతుంది అంటే ఈ పుస్తకం కూడా మీకు క్లారిటీ ఇస్తుంది అనమాట తక్కువ టైంలో. ఓకేనా? సో ఒక్కసారి ఏపీ మొత్తం కమాండ్ వచ్చేసిందని, మెంటల్ ఎబిలిటీ మొత్తం కమాండ్ వచ్చిందని ఫీలింగ్ వస్తుంది మీకు ఈ రెండు పుస్తకాల ద్వారా. జస్ట్ దీనికి ఒక వన్ డే స్పెండ్ చేసి హాఫ్ డే స్పెండ్ చేస్తే వన్ అండ్ హాఫ్ డేలో మీకు కమాండ్ వస్తుంది. దానివల్ల వీటి నుంచి ఒక ఇరవై మార్కులు వస్తాయి, వీటి నుంచి ఒక ముప్పై మార్కులు వస్తాయి, రెండు మీద కలుపుకొని ఒక ఫార్టీ దాటినా కూడా మిగిలినవన్నీ కలుపుకొని మనకు ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ వస్తే చాలు కదా. Subject ten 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 చొప్పున ఈజీగా సెవెంటీ క్రాస్ అయితే ఈ హాయిగా నెక్స్ట్ డే నుంచి మెయిన్స్ ప్రిపేర్ అవ్వచ్చు. లేదనుకోండి రిజల్ట్ కోసం వెయిట్ చేయాల్సి వస్తుంది, అది మీ ఇష్టం. కాబట్టి బెనిఫిట్ ఉందని చెబుతున్నాను మీతో. ఫోర్టీన్ అవర్స్ స్పెండ్ చేయొచ్చు, బెనిఫిట్ ఉంది. హాఫ్ డే స్పెండ్ చేస్తే రెండు వ్యూస్ అయిపోతాయి, యాభై మార్కులు మీ చేతిలో ఉంటాయి. యాభైకి యాభై వస్తాయని చెప్పను, కానీ మీరు కనీసం నలభై తెచ్చుకున్నా కూడా మంచి విషయమే కదా. సో బర్డెన్ తగ్గుతుంది ఫస్ట్ current affairs మీద, లేకపోతే మనకి ఇండియన్ సొసైటీ ఫస్ట్ సెక్షన్ మీద ఎలాగొస్తానో భయం ఉంటుంది. లేదనుకోండి సపోజ్ మనకి ఇండియన్ history లో వచ్చేసరికినేమో మిడివల్ history చాలా మందికి భయం ఉందన్నమాట. ఇవన్నీ భయాలు ఉన్నప్పుడు ఇవి కొంచెం రిలీఫ్ ఇస్తాయని నా ఉద్దేశం. ముఖ్యంగా నాన్ మ్యాథ్స్ వాళ్ళు మాత్రం పూర్తిగా మెంటల్ ఎబిలిటీ దూరం అయ్యారని నాకు తెలుసు, ఒక reasoning చేస్తున్నారు అంతే. అది ఎంతవరకు కరెక్ట్ కాదు కాంపిటీషన్ ఎగ్జామ్లో APPSCలో. కాబట్టి ఈ పుస్తకం మీకు ఏం చేస్తుంది, arthematic చేయమని చెప్పడంలో జస్ట్ ఒక రివ్యూ ఇస్తుంది, మొత్తం అంతా ఒక వ్యూ ఇస్తుంది. ఒకటి దీనికి సంబంధించిన టెన్ పేపర్స్ ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ కూడా మన యాప్లో ఉన్నాయి. తర్వాత వచ్చేసరికి లాజికల్ reasoning ఉంది, డేటా ఇంటర్ప్రిటేషన్ ఉంది, ఇవే ఇరవై మార్కులు దాటిస్తాయి. ఓకే, మరి ఉపయోగించుకోండి. ఆఫీస్ ఫోన్ నెంబర్కి అయితే వన్స్ ఫోన్ చేయండి. మీకు పుస్తకం అయితే కరెక్ట్గా ఒక నైట్ అంతా ఆర్టీసీ ద్వారా ట్రావెల్ అయ్యి మార్నింగ్ కల్లా మీ చేతికి వచ్చేస్తుంది. వన్ డే స్పెండ్ చేయండి, హాఫ్ డే స్పెండ్ చేస్తే ఇది కూడా అయిపోతుంది. Just one and half day spend చేయండి, మీకు మంచి మా మంచి మార్క్స్ వస్తాయి. ఓకేనా? మరి బాగా ప్రిపేర్ అవ్వండి, కాన్ఫిడెన్స్ అయితే కోల్పోవద్దు. ఓకే, మరలా కలుద్దాం మనం. బుక్స్ అయితే మాత్రం మరలా మరలా చెబుతున్నాను, నీకు బెనిఫిట్, నాన్ మ్యాథ్స్ వాళ్ళకి వంద శాతం బెనిఫిట్, ఉపయోగించుకోండి. కలుద్దాం మరి మనం. Thank you.